నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కంచి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి ఆలయ మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. ఐపీఎల్ బెట్టింగ్ కు పాల్పడితే క్రిమినల్ చర్యలు, srikalahasti డిఎస్పీ నరసింహమూర్తి హెచ్చరిక. ప్రైవేటు స్కూళ్లు మధ్యాహ్నం పూట స్కూల్ నిర్వహిస్తే కఠిన చర్యలు, ప్రైవేట్ పాఠశాలలకు ఎంఈఓ భువనేశ్వరి. మరమ్మతులకు నోచుకొని srikalahasti ప్రభుత్వ ఆసుపత్రి ఆర్వో ప్లాంట్, వేసవిలో మంచినీటికి ఇబ్బంది పడుతున్న రోగులు. తిరుమలలో ఘనంగా కోయిల్ అల్వారు తిరుమంజనం, ఆలయ శుద్ధి నిర్వహించిన అధికారులు. 9 నెలల పాలనలో విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ఏపీ, కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి కంచి పీఠాధిపతి శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి విచ్చేశారు. ఈ రోజు ఉదయం స్వామి అమ్మవార్ల మూడో కాల అభిషేకంలో పాల్గొని దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానాన్ని కంచి పీఠాధిపతి శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం స్వామి అమ్మవార్ల మూడో కాల అభిషేకంలో పాల్గొని దర్శించుకున్నారు. కంచి పీఠాధిపతి స్వామీజీ వారిని దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత srikalahasti స్వామివారి అభిషేక సేవలో కంచి పీఠాధిపతి స్వామీజీ వారు పాల్గొన్నారు. అనంతరం శ్రీ మేధ గురు దక్షిణామూర్తి సన్నిధానం వద్ద శ్రీ కంచి పీఠాధిపతి శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామీజీ వారిని శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత srikalahasti స్వామివారి తీర్థ ప్రసాదాలను చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Bapireddy, deputy EO Krishnareddy, superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, Chenchaiah Naidu, Vijay Kumar Naidu, Kanta Ramesh, Subbaiah, Nemalla Bujji తదితరులు పాల్గొన్నారు.
ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు ప్రారంభమైన దృష్ట్యా యువత, వివిధ వ్యాపార వర్గాల వారు ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని srikalahasthi డీఎస్పీ నరసింహమూర్తి హెచ్చరించారు. అక్రమ మార్గాల్లో సంపాదించాలని దురాశతో ఆన్లైన్ మోసాలకు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని, యువత తప్పుడు మార్గంలో సాగవద్దని డీఎస్పీ హితవు పలికారు. srikalahasthi డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ ప్రస్తుతం ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న దృష్ట్యా పలుచోట్ల యువత, వివిధ వ్యాపారులు బెట్టింగ్కు పాల్పడుతున్నట్లు సమాచారం అందుతుందని, వీటిపై ప్రత్యేక నిఘా పెట్టామని తెలిపారు. ఆన్లైన్ మోసాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆన్లైన్ మోసాలతో, క్రికెట్ బెట్టింగ్తో యువత మోసపోకుండా వాటికి దూరంగా ఉండాలని సూచించారు. అక్రమ సంపాదన మూలంగా అనేక కష్టాలు ఎదుర్కొంటున్నామని గుర్తించి యువత, వివిధ వ్యాపార వర్గాల వారు వాటికి దూరంగా ఉంటూ మోసాలకు గురి కావద్దని సూచించారు. ఎవరైనా ఎక్కడైనా బెట్టింగ్లకు పాల్పడుతూ తమ నిఘాలో పట్టుబడితే క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐ తిమ్మప్ప, ఎస్ఐ విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
పూర్తిగా పెంచడం అనేది ఈ బెట్టింగ్ పైన కూల్ డ్రింక్ షాపుల్లో కావచ్చు, సినిమా హాల్ల దగ్గర కావచ్చు, టీ బంకుల ద్వారా కావచ్చు, ఆటో స్టాండ్లలో కావచ్చు, చాలామంది గుమిగూడి ఈ బెట్టింగ్ భూతానికి చాలామంది బలైపోతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా బెట్టింగ్కి పాల్పడవద్దు. ముఖ్యంగా యువతకు నా రిక్వెస్ట్ ఏమంటే, చాలా భవిష్యత్తు ఉంటుంది, ఆశకు పోవద్దు. ఏదైనా కూడా కష్టపడి సంపాదిస్తేనే ఉంటుంది. వక్ర మార్గంలో సంపాదించాలనుకోవడం అది పొరపాటు. మీ తల్లిదండ్రులు చాలామంది మీ మీద ఆశలు పెట్టుకుని ఉంటారు. కాబట్టి కష్టపడి చదువుకొని ఉద్యోగం తెచ్చుకొని ఆర్థికంగా పైకి రావాలి. కానీ ఇట్లా జూదము, బెట్టింగు, రకరకాల ఇతరత్ర అప్లికేషన్ ద్వారా సంపాదించుకోవాలనుకోవడం కరెక్ట్ కాదు. భవిష్యత్తు నాశనం అవుతుంది కేసుల్లో ఇరుక్కుంటే. కాళహస్తి సబ్ డివిజన్లో అందరూ ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా దీని మీద గట్టి నిఘా ఉంచడం జరిగింది. ఎక్కడైనా కూడా బెట్టింగ్ పాల్పడినట్లు సమాచారము తెలిసిన వెంటనే వారి మీద ఖచ్చితంగా కఠినమైన కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని అందరినీ హెచ్చరిస్తున్నాను.
మధ్యాహ్నం పూట బడులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని srikalahasti ఎంఈఓ భువనేశ్వరి అన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వాటర్ బిల్ నూతనంగా ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. రెండు పూటల బడులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎంఈఓ భువనేశ్వరి తెలిపారు. srikalahasti ఎంఈఓ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ, ఎండవేడమి ఎక్కువగా ఉండడం చేత ప్రభుత్వ ఆదేశాల మేరకు మార్చి 15వ తేదీ నుంచి ఏప్రిల్ 23వ తేదీ వరకు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో ఒంటిపూట బడులు నిర్వహించడం జరుగుతుందన్నారు. కానీ ప్రైవేట్ పాఠశాలలు విరుద్ధంగా రెండు పూటల బడులు నిర్వహిస్తున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. అటువంటి పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వాటర్ బిల్ నూతనంగా ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. విద్యార్థులకు డీహైడ్రేషన్ కలగకుండా ఉండడానికి పాఠశాలలో ప్రత్యేకంగా వాటర్ బిల్ సమయంలో కేటాయించడం జరిగిందన్నారు. అదేవిధంగా పాఠశాల విద్యార్థులు మధ్యాహ్నం వేళల్లో బయటకు తిరగకూడదని, బావులు, చెరువుల వద్దకు వెళ్లకూడదని ఉండేటట్లు తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
మధ్యాహ్న పూట బడులు మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు రన్ చేయమని గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు కాళహస్తి మండలంలో రన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా DO నుంచి, ఆర్జీడీ గారి నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్తో పాటు మేము కూడా MEO 2, MEO 1 మేము కలిసి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాము. ప్రైవేట్ పాఠశాలలు ముఖ్యంగా మధ్యాహ్నం పూట రన్ చేయకూడదని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాము. అలాగే ఇంకా మధ్యాహ్నం పూట బళ్ళు నిర్వహించిన తర్వాత పిల్లలు స్కూల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తగిన జాగ్రత్తలు, ఎక్కువగా వాటర్ తీసుకోమని చెప్పి, తర్వాత బావులు, చెరువులు ఇటువంటి వాటి దగ్గరికి వెళ్ళి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని తల్లిదండ్రులు కూడా తెలియజేయమని చెప్తున్నాము. అలాగే ఇంకా పరీక్షల దగ్గరికి వస్తే 10th class exams regular వాళ్ళు సుమారు మనకు 11 సెంటర్లో 2044 మంది రాస్తున్నారు. అలాగే ప్రైవేటు అంటే ఓపెన్ లో 4 సెంటర్లో వాళ్ళు రాస్తున్నారు. సుమారుగా 3000 మంది మనకు రాస్తున్నారు. ఇక్కడ అన్ని సెంటర్లో కూడా ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా నిర్వహించుకుంటున్నాము. ఎటువంటి సంఘటనలు జరగకుండా మిగిలిన ఎగ్జామ్స్ కూడా చూసుకుంటున్నాము తెలియజేస్తున్నాము. నమస్తే. గవర్నర్ మన సీఎం గారు వాటర్ బిల్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ వాటర్ బిల్ అనేది ముఖ్యంగా పాఠశాలలో తీసుకుంటే విద్యార్థులకి ఎక్కువగా వాటర్ తీసుకోవాలనే ఉద్దేశంతో గంటకి అరగంటకు ఒకసారి బెల్ మోగించి వాటర్ తీసుకోవాల్సిందిగా ఉపాధ్యాయుల్ని పిల్లలకి ఎక్కువగా ఇప్పించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగానే అన్ని పాఠశాలలో కూడా మేనేజ్మెంట్ తో సంబంధం లేకుండా ప్రతి పాఠశాలలో కూడా బెల్ అనేది మోగించి పిల్లల్ని ఎక్కువగా నీళ్లు తీసుకునే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల అనారోగ్యం గురి కాకుండా ఉంటారు. అలాగే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఎండాకాలం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ కాకుండా పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాటర్ ఎక్కువగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
srikalahasti ఏరియా హాస్పిటల్లోని ఆర్ఓ ప్లాంట్ మరమ్మతులు జరగకపోవడంతో రోగులు, వారి బంధువులు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. మరోవైపు హాస్పిటల్లో మరో కొత్త ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటుకు పరికరాలు సరఫరా చేసి 6 నెలలు గడుస్తున్నా దాన్ని అమర్చకపోవడంతో హాస్పిటల్లో తాగునీటి కొరత ఏర్పడి రోగులు, వారి బంధువులు దాహార్తితో అలమటించే పరిస్థితి నెలకొంది. srikalahasti ఏరియా హాస్పిటల్లో రోగులకు తాగునీటి ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. శుద్ధి చేసిన తాగునీరు హాస్పిటల్లో లభించకపోవడంతో రోగులు, వారి బంధువులు బయట నుంచి తాగునీటిని కొని తెచ్చుకుంటున్నారు. ఏరియా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ గత కొద్ది రోజులుగా మూలన పడింది. మినరల్ వాటర్ ప్లాంట్ మరమ్మతులకు గురి కావడంతో దాన్ని రిపేర్ చేసి అందుబాటులోకి తీసుకురావడానికి అధికారులు తగిన శ్రద్ధ చూపడం లేదు. మరోవైపు హాస్పిటల్లో అదనంగా మరో కొత్త ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి 6 నెలల క్రితమే ప్లాంట్ ఏర్పాటుకు అవసరమైన ఆర్ఓ ట్యాంక్, శుద్ధి పరికరాలను ప్రభుత్వం సరఫరా చేసింది. అయితే ఆర్ఓ ప్లాంట్ పెట్టడానికి దిమ్మె నిర్మించాల్సి ఉండడంతో ఆ పనులు చేయడానికి గత 6 నెలల నుంచి ఏరియా హాస్పిటల్స్ నిర్వహణ ఇంజనీరింగ్ శాఖ నిధులు మంజూరు పేరిట కాలయాపన చేస్తుంది. హాస్పిటల్ మెయింటెనెన్స్ నిధుల నుంచి ఈ పనులు చేయడానికి ఇంజనీరింగ్ శాఖ అభ్యంతరం చెప్తుందని హాస్పిటల్ అధికారులు చెప్తున్నారు.
దీంతో ఆర్వో ప్లాంట్ ఏర్పాటు పనులు ముందుకు సాగడం లేదు. నూతన పరికరాలు హాస్పిటల్లో ఓ మూలపడి తుప్పు పట్టే పరిస్థితి నెలకొంది. హాస్పిటల్లో రోగులకు సకల సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటున్నా వాటిని రోగులకు అందించే విధంగా హాస్పిటల్లో పర్యవేక్షణ లేకపోవడంతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారింది. ప్రస్తుతం వేసవికాలం కావడంతో రోగులు మినరల్ వాటర్ హాస్పిటల్లో లభించకపోవడంతో బయట నుంచి వాటర్ బాటిల్స్ ఆర్వో వాటర్ ప్లాంట్ను కొనుగోలు చేసి తెచ్చుకుంటున్నారు. ప్రధానంగా డెలివరీ అయిన మహిళలు, వివిధ రోడ్డు ప్రమాదంలో గాయపడిన రోగులు తాగడానికి శుద్ధమైన జలాలు లభించగా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా హాస్పిటల్ అధికారులు స్పందించి ఆర్వో ప్లాంట్ సిద్ధం చేయాలని పలువురు కోరుకుంటున్నారు. srikalahasti పట్టణం బహదూర్పేటలో వెలిసి ఉన్న నల్లగంగమ్మ ఆలయంలో ఈ రోజు రాత్రి నుంచి జాతర ఘనంగా ప్రారంభం కానుంది. ఈ మేరకు నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. srikalahasti బహదూర్పేట నల్లగంగమ్మ ఆలయంలో ఈ రోజు నుంచి ప్రారంభం కానున్న జాతర మహోత్సవాల సందర్భంగా నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అమ్మవారు కొలువుతీరు ప్రాంతాన్ని విద్యుత్ దీపాలతో చలవ పందిళ్లు వేశారు. భక్తులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం 2 టౌన్ సీఐ వెంకటేష్లు నల్లగంగమ్మ గుడి ఆలయాన్ని సందర్శించి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జాతర సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు చర్యలు ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. అనుమానితులను ముందస్తు చర్యల భాగంగా వారిపై బైండవర్ కేసు నమోదు చేసినట్లు ఆయన వెల్లడించారు. భక్తులు ప్రశాంత వాతావరణంలో జాతర నిర్వహించుకోవాలని, ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే పోలీసుల దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు అనిల్, రాజేంద్ర, యాదగిరి, నారాయణ, సురేష్, కపిల్, ప్రదీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంకటన్న.
ఇక్కడ ముడిన. రైట్.
ముఖ్యంగా ఈ నల్ల గంగమ్మ జాతర జరుపుకుంటున్నటువంటి srikalahasti పట్టణ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ నల్ల గంగమ్మ జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ఉన్నందుకు మా పోలీసుల తరపున ట్రబుల్ మ్యాంగర్స్ కానీ, ఎవరైనా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కానీ అలాంటి వాళ్ళని ముందునే మేము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవడైనా తాగేసి అల్లరి చేసే వాళ్ళు కానీ, అటువంటి ఇబ్బంది కలిగించే వాళ్ళు కానీ ముందస్తు చర్యలుగా వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ దైవభక్తితో అందరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా మా కమిటీ సభ్యులు అందరూ సహకరించారు. కమిటీ మెంబర్స్ అందరూ సహకరించి పోలీసులు వాళ్ళకి ఎటువంటి సహాయమైనా మేము చేస్తాం సార్, మా అమ్మవారి జాతరకి ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకుంటున్నాం, మాది బాధ్యత అన్నట్టు ముందుకొచ్చారు. మేము వాళ్ళకి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు పోలీస్ తరఫున అందరూ అందిస్తాము. మా ఎస్డిపిఓ డిఎస్పి గారు దీంతో ఆధ్వర్యంలో ఇక్కడ బందోబస్తు కూడా నిర్వహిస్తున్నాము. అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. అదేవిధంగా ఈ భక్తి కోసం దైవ దర్శనం కోసం వచ్చే భక్తులు కూడా ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మీ యొక్క వస్తువులు బంగారు కానీ, ఈ గొలుసులు వేసుకోవడం కానీ, బంగారు గొలుసులు ఇవి దొంగతనాలు జరుపుకోకుండా ఉండేందుకు కూడా తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
విధ్వంసమైన రాష్ట్రాన్ని గాడిన పెట్టి పునర్నిర్మిస్తామని ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చినట్టుగానే దాన్ని నిలబెట్టుకునేందుకు ఈ 9 నెలల పాలనలో కృషి చేశామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గత ప్రభుత్వం 5 ఏళ్లు తమ విధ్వంసం పాలనతో రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లిందని, జరిగిన నష్టాన్ని రాష్ట్రం అధిగమించి అభివృద్ధి చెందేలా, ప్రజలకు సంక్షేమం అందించేలా చిత్తశుద్ధితో పనిచేయాలని ముఖ్యమంత్రి జిల్లాల కలెక్టర్లకు సూచించారు. సచివాలయంలో ఈ రోజు జరిగిన మొదటి రోజు కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఈరోజు కలెక్టర్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. 9 నెలల పాలనకు సంబంధించి వివిధ కీలక ఆదేశాలు జారీ చేశారు. రానున్న రోజుల్లో ప్రజల కోసం, జిల్లా కోసం ఏం చేయాలనే దానిపై యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. ప్రజలపై మీ ప్రభావం ఎక్కువగా ఉంటుందని, మీ పనితీరుతో వచ్చే ఫలితాలు వారిపై శాశ్వతంగా చూపిస్తాయని కలెక్టర్లను ఉద్దేశించి అన్నారు. 26 జిల్లాల కలెక్టర్ల పనితీరును నిరంతరం సమీక్షిస్తున్నామని చెప్పారు. సంక్షేమ ఫలాలు సక్రమంగా ప్రజలకు అందాలి. ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమం చివరి స్థాయి వరకు చేరాలి. ప్రజలకిచ్చే సంక్షేమ పథకాలను దానం చేసినట్లు కాకుండా గౌరవ భావంతో ఇవ్వాలి. ప్రతి అధికారి బాధ్యతగా వ్యవహరించాలన్నారు. ప్రజలే ఫస్ట్ విధానంతో ముందుకు వెళ్ళాలి. మీరు చేసే ప్రతి పనిని మేము సమీక్షిస్తున్నాం. పౌరులకు అందించే 22 సేవల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నామని, ఈ ప్రభుత్వం మా కోసమే పనిచేస్తుందన్న నమ్మకం ప్రజల్లో కలిగించాలన్నారు. ఏప్రిల్ మొదటి వారంలోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. పకడ్బందీగా మెగా డిఎస్సి నిర్వహించాలి. 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని దస్త్రంపైనే మొదటి సంతకం చేశామన్నారు. పాఠశాలలు ప్రారంభించే సమయానికి నియామకాలు పూర్తవ్వాలని, గతంలో రాష్ట్రంలో ఒకేసారి 1.5 లక్షల టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదని, 80% ఉపాధ్యాయులను మా హయాంలోనే నియమించామన్నారు. స్వర్ణాంధ్ర 2047 డాక్యుమెంటరీలో 10 సూత్రాలు పొందుపర్చానని, రాష్ట్రము, జిల్లా, నియోజకవర్గం, మండలం, గ్రామ సచివాలయం పరిధి వరకు ప్రణాళికలు ఉండవలసిందే. నన్యం జిల్లాలో విజన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా కలెక్టర్ ఉంటారని అన్నారు. నియోజకవర్గాలకు ఎమ్మెల్యే చైర్మన్గా ఉంటారన్నారు. రాష్ట్రంలో 55,000 కోట్ల విలువైన జాతీయ రహదారుల పనులు జరుగుతున్నాయని, రెండేళ్లలో ఈ ప్రాజెక్టులన్నీ పూర్తవ్వాలి. పర్యావరణ ఇతర అనుమతులకు కలెక్టర్లు చొరవ తీసుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలైంది. ఈ 9 నెలల్లో మూడవసారి కలెక్టర్లతో సమావేశం నిర్వహించుకుంటానన్నారు. ప్రతి త్రైమాసికానికి ఒక సమావేశం పెట్టుకొని రాబోయే 3 నెలలు ఏం చేయాలో యాక్షన్ ప్లాన్ రూపొందించుకుంటామన్నారు. అధికార యంత్రాంగం ప్రజలకు ఆమోదయోగ్యమైన పాలన అందించడానికి మీరు ప్రయత్నించాలన్నారు. గత 5 ఏళ్లు రాష్ట్రంలో విధ్వంసమే జరిగిందన్నారు. దీంతో ప్రజల్లో తీవ్రమైన అసహనం వ్యక్తమైందన్నారు. ఎన్నికల్లో కూటమికి 93% స్ట్రైక్ రేట్ వచ్చింది. దీనికి కారణం విధ్వంస పాలనను ప్రజలు ఆమోదించలేదని, కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఆశలు కూడా ఎక్కువగానే పెట్టుకున్నారన్నారు. సంక్షేమం, అభివృద్ధి, సపరిపాలన అనే మూల స్తంభాలపైనే సుపరిపాలన ఆధారపడి ఉందన్నారు. పేదరికంపై ప్రజలు సంతోషంగా ఉండాలంటే సంక్షేమ కార్యక్రమాలు అమలు తప్పనిసరి. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలంటే తగినంత ఆదాయం రావాలన్నారు. అప్పులతో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తే స్థిరంగా కొనసాగవు. గత ప్రభుత్వం 9.74 లక్షల కోట్లు అప్పులు చేసిందని, అప్పులు తీర్చాలి, వాటికి వడ్డీలు కట్టాలన్నారు. అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే అనేక హామీలు నెరవేర్చామంటాం. దేశంలో ఎక్కడ లేని విధంగా పింఛన్లు 4,000 ఇస్తున్నాం. 200 ఉన్న పింఛన్ను 2014లో 2,000 చేశాం. ఇప్పుడు 3,000 నుంచి 4,000కు ఒకేసారి పెంచామన్నారు. 500 ఉన్న దివ్యాంగుల పెన్షన్ను 3,000 చేశామని, దాన్ని మళ్ళీ ఇప్పుడు 6,000కు పెంచామని, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 10,000 ఇస్తున్నారన్నారు. మంచానికే పరిమితమైన వారికి మానవతా దృక్పథంతో 15,000 ఇస్తున్నామని, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రజలకు తెలియజేయాలన్నారు.
అందుకే ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. పోలవరాన్ని కేంద్ర సహకారంతో గాడిలో పెట్టామని, 2027 నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామన్నారు. అమరావతి రాజధాని పనులు కూడా చేపట్టామన్నారు. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ వంటి సంస్థల నుంచి ఆర్థిక సాయం తీసుకుంటున్నామని, అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు ప్రపంచంలోనే బెస్ట్ మోడల్గా అమరావతి అభివృద్ధి చేస్తున్నానని, ప్రజలు భాగస్వాములయ్యేలా చర్యలు ఉండాలి. రాష్ట్రంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వేసవి సందర్భంగా తాగునీటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలపై ప్రజల్లో మరింత సంతృప్తి స్థాయి పెంచేలా జిల్లాలో యంత్రాంగం పనిచేయాలని, ఆ దిశగా జిల్లా కలెక్టర్ కృషి చేయాలని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులు హిమాంశు శుక్లా అన్నారు. సచివాలయంలో జరిగిన జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన పీపుల్స్ పర్ఫార్మెన్స్ పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలపై ప్రజల్లో మరింత సంతృప్తి స్థాయి పెంచేలా జిల్లాలో యంత్రాంగం పనిచేయాలని, ఆ దిశగా జిల్లా కలెక్టర్లు కృషి చేయాలని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులు హిమాంశు శుక్లా అన్నారు. సచివాలయంలో జరిగిన జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన పీపుల్స్ పర్ఫెక్షన్ పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆసుపత్రుల్లో వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉండడం లాంటి అంశాల్లో ఇంకా సంతృప్తి పెరగవలసిన అవసరం ఉందన్నారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణ గతంలో కంటే ప్రస్తుతం మెరుగైందని, అయితే అది మరింత మెరుగుపడవలసి ఉందన్నారు. ఆర్టీసీ సేవలు, ఇసుక లభ్యత, శాంతి భద్రతలు, క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ తదితర అంశాలపై ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా సేకరించిన ప్రజా సంతృప్తి స్థాయిపైన ఆయన ముఖ్యమంత్రికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. జిల్లా కలెక్టర్లందరికీ ఏ ఏ ప్రాంతంలో ఆయా కార్యక్రమం పూర్తి స్థాయిలో జరగలేదు, ఎక్కడ ఇంకా మెరుగుపడాల్సి ఉందనే వివరాలు అందజేస్తున్నామని, జిల్లా కలెక్టర్లు ఆయా కార్యక్రమాల అమలులో ఎక్కడ వెనకబడి ఉన్నామో మదింపు వేసుకొని వాటిని మెరుగుపరచడానికి కృషి చేయాలని కోరారు. ఏప్రిల్లో మెగా డిఎస్సి, మే నుంచి తల్లికి వందనం కార్యక్రమాలు ఏపీ ప్రభుత్వం ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి chittoor జిల్లా టీడీపీ నాయకులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మేరకు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ chittoor లో మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా ఇస్తున్న హామీలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని అన్నారు. ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పికొడతారని అన్నారు. చంద్రబాబు సారథ్యంలో ఏపీ అభివృద్ధి దిశగా దూసుకుపోతుందని అన్నారు. కాణిపాకం దేవస్థానం దాతల సహకారంతో ముద్రించిన 2025-2026 శ్రీ విశ్వావసునామ సంవత్సరం గంటల పంచాంగంను ఈవో పెంచల కిషోర్ ఆవిష్కరించారు. ముందుగా పంచాంగాన్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో కాణిపాకం దేవస్థానం ఆస్థాన పంచాంగకర్త, పంచాంగ రూపకర్త అత్తులి శివకుమార్ శర్మ, ఏఈఓలు రవీంద్రబాబు, ఎస్వి కృష్ణారెడ్డి, హరిమాధవరెడ్డి, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, అర్చకులు, వేద పండితులు, ఆలయ ఉభయదారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వారు తిరుమంజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది టీటీడీ. సంవత్సరంలో 4 పర్వదినాలైన ఉగాది, ఆదివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి రోజుకు ముందు వచ్చే మంగళవారం ఈ కోయిల్ ఆళ్వారు తిరుమంజనాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నెల 30వ తేదీన శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం నిర్వహిస్తున్న సందర్భంగా ఈ రోజు తిరుమలలో కోయిల్ ఆళ్వారు తిరుమంజనం నిర్వహించింది. అయితే తిరుమంజనం అనంతరం స్వామివారి మూల విరాట్కు ఆలయ అర్చకులు ఆగమోక్తంగా పూజాది కార్యక్రమాలు ఆలయ ప్రధాన అర్చకులు నిర్వహించారు. అటు తర్వాత 11 గంటలకు సర్వదర్శనం భక్తులను శ్రీవారి దర్శనానికి అనుమతించింది టీటీడీ. అలాగే ఈ నెల 30వ తేదీన జరిగే ఉగాది ఆస్థానాన్ని వేడుకగా జరుపుతామని ఆలయ ఈవో శ్యామలారావు మీడియాకు తెలిపారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కంచి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి ఆలయ మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. ఐపీఎల్ బెట్టింగ్ కు పాల్పడితే క్రిమినల్ చర్యలు, srikalahasti డీఎస్పీ నరసింహమూర్తి హెచ్చరిక. ప్రైవేటు స్కూళ్లు మధ్యాహ్నం పూట స్కూల్ నిర్వహిస్తే కఠిన చర్యలు, ప్రైవేట్ పాఠశాలలకు ఎంఈఓ భువనేశ్వరి. మరమ్మతులకు నోచుకొని srikalahasti ప్రభుత్వ ఆసుపత్రి ఆర్వో ప్లాంట్, వేసవిలో మంచినీటికి ఇబ్బంది పడుతున్న రోగులు. తిరుమలలో ఘనంగా కోయిల్ అల్వారు తిరుమంజనం, ఆలయ శుద్ధి నిర్వహించిన అధికారులు. 9 నెలల పాలనలో విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ఏపీ, కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.